నమస్కారం. ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రాచీన ఆయుర్వేదాన్ని ఆధునిక శాస్త్రంతో సమన్వయం చేసి పురాతన ఆయుర్వేద సూత్రాలతో సమీకరించిన integrative hospital Sai Ganga Panacea hospital. ప్రతి వ్యక్తి శరీర స్వభావాన్ని ఆధారంగా విశ్లేషించి ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆయుర్వేద వైద్య సేవలు అందిస్తోంది Sai Ganga Panacea hospital. Cardiology, orthopaedics, neurology, diabetes, oncology వంటి అనేక విభాగాల్లో ప్రత్యేక చికిత్సలు అందిస్తోంది సాయిగంగా పెనేషియా హాస్పిటల్. ఈ సరికొత్త విధానాన్ని వైద్య రంగానికి పరిచయం చేసిన వారు SGP హాస్పిటల్స్ ఫౌండర్, CEO, అలాగే లీడర్ ఇండియా భారతరత్న పురస్కార గ్రహీత Dr.ravishankar polisetty గారు. హృద్రోగ శాస్త్ర వైద్యుడిగా ప్రత్యేక స్థానాన్ని వీరు సంపాదించుకున్నారు. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యాన్ని ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమ్మిళితంగా వినియోగిస్తూ కొత్త మార్గాలను చూపిన వైద్య శాస్త్రవేత్త. ఆయన అభివృద్ధి చేసిన డాక్టర్ పోలీ పరికరం ద్వారా శరీర జీవక్రియలను సులభంగా నాన్ ఇన్వెసివ్ పద్ధతిలో విశ్లేషించవచ్చు. పాలీ సైంటిఫిక్ ఆయుర్వేద అనే వినూత్న వైద్య విధానాన్ని రూపొందించి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదానికి ఆధునికతను అందించారు. అనేక అంతర్జాతీయ గుర్తింపుతో పాటు అమెరికా, కెనడా, రష్యా వంటి దేశాల్లో క్లినిక్లు నిర్వహిస్తూ ప్రపంచ నలుమూలల నుంచి రోగులను సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం వారు మనకు మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, ముందుగా అసలు సైన్స్కి, ఆయుర్వేదానికి, యోగాకి ఉన్నటువంటి సంబంధం గురించి గత ఎపిసోడ్లో మాకు చాలా చక్కగా వివరించారు. అలాగే అష్టాంగ యోగ మార్గానికి ఆయుర్వేదానికి ఉన్నటువంటి సంబంధాన్ని గురించి కూడా కాస్త విశ్లేషణగా వివరిస్తారు.
లాస్ట్ టైం మళ్ళీ ఒకసారి చెప్పుకున్నాం. ఏంటంటే మన దగ్గర వేత్తి విద్య అవిద్యాచ సవాచో భగవానితి. భగవానుడు అంటే ఎవరు అనేది కూడా డిఫైన్ చేశారు ఋషులు. వేత్తి ఎవరికైతే తెలుసో, ఏంటి తెలుసు? విద్య. విద్య అంటే ఏంటంటే ఆత్మ విద్యానాం విద్య అంటే ఆత్మవిద్య మాత్రమే విద్య అని చెప్పిన వాళ్ళు అవిద్య అంటే వేత్తి విద్య అవిద్య, అవిద్య కూడా తెలిసిన వాడే భగవంతుడట. సో అందుకని ఈ సైన్స్ అండ్ ఆత్మయేతర విద్యలన్నీ కూడా సెక్యులర్ సైన్సెస్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, ఖగోళ భూగోళ శాస్త్రాలన్నీ కూడా అవిద్య కింద మన వారు వర్గీకరించారు. సో ఈ రెండు సైన్సుల్ని కలిపి చెప్పే సైన్సే స్పిరిచువాలిటీ, అదే దైవము. కాబట్టి దాన్ని, ఆ యొక్క దైవాన్ని మనం మళ్ళీ సాధన చేసి ఆయనని చేరుకోవడానికి, అంటే ఆ యొక్క అనంత తత్వంలో విలీనం అవ్వడానికి, సాయుధ్యాన్ని దర్శించడానికి, లేకపోతే సాయుధ్యం పొందడానికి ఉన్న మార్గమే అష్టాంగ యోగ మార్గం. సో అష్టాంగ యోగ మార్గంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు అని చెప్పి అందరికీ తెలిసి ఉంటే అది పెద్ద విషయం కాదు. కానీ ఇక్కడ ఒక బ్యూటిఫుల్ కోరిలేషన్ మీరు అడిగారు, అసలు ఆ యోగానికి ఆయుర్వేదానికి కనెక్షన్ ఏంటి అని అంటే, యోగాలో ఇప్పుడు ఇందాక అష్టాంగ యోగ మార్గం చెప్పాం, అందులో మొట్టమొదటి యమం. యమంలో 5 రకాల ప్రిన్సిపల్స్ చెప్పారు. అహింస, సత్య, ఆస్తేయ, అపరిగ్రహ, బ్రహ్మచర్య. ఈ ఐదిటి ద్వారా ఫస్ట్ అంటే యమము అంటే ఏం చేయాలి, నియమం అంటే ఏం చేయకూడదు, డూస్ అండ్ డోంట్సే యమ నియమాల కింద వచ్చి. అంటే ఫస్ట్ మనము ఈ యొక్క డూస్ అండ్ డోంట్స్ని కూలంకుషంగా మనం పాటించిన తర్వాతే యోగాసనాలకు అర్హత పొందుతాం యాక్చువల్లీ.
ఓహో.
అందుకని యమ నియమ తర్వాతే ఆసనాలు, తర్వాత ప్రాణాయామం. అంటే ఆసన అంటే ఫిజికల్ బాడీని డిసిప్లిన్ చేసే పద్ధతి. అంటే డిసిప్లిన్ అంటే ఓ స్ట్రిక్ట్గా రిజిడ్గా ఉండడం అని కాదు. మళ్ళీ చూడండి, రిజిడ్గా I mean physical discipline అంటే ఏంటి? సంతుష్ట సతతం, ఎప్పుడు ఆనందంగా ఉండగలగాలి, సంతోషంగా ఉండగలగడమే యోగం అనమాట. సో ఏది కూడా అలా అంటే నవ్వుతూ, నవ్వుముఖంతో, లేకపోతే not jovial but very happy, ఎప్పుడు హ్యాపీగా ఉంటూ ఏది చేయడం కూడా, ఏది చేయడం అనేది యోగం కింద వస్తుంది. సంతుష్ట సతతం యోగి, ఒక యోగి అనేవాడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఈ యొక్క సంతోషం అనేది ఎప్పుడు వస్తుంది అనేదానికి అష్టాంగ యోగ మార్గంలో ఈ అష్టాంగ 8 స్టెప్స్ చెప్పారు. దానిలో మొట్టమొదటి అయినది సత్యం. అంటే యమంలో వచ్చే సత్యము, అహింస, అపరిగ్రహ, అహింస, సత్య, ఆస్తే, అపరిగ్రహ, బ్రహ్మచర్య. ఈ సత్యం అంటే ఏంటి? త్రికాల బాధ్యం సత్యం అని అన్నారు. సత్యం అంటే నిజం అని కాదు యాక్చువల్లీ. త్రికాల బాధ్యం సత్యం అంటే 3 కాలాలలో, అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలాలలో ఏదైతే మారదో, ఏ తత్వమైతే మారదో అది అయ్యి ఉండడమే సత్యం అనమాట. సత్యం అంటే నేను ఇంతకుముందు జరిగినది దాన్ని చెప్పడం అనేది ఫ్యాక్ట్ని రిసైటల్ అంటామే కానీ అది నిజం చెప్పడమే అవుతుంది. సత్యం అంటే ఏంటంటే ఆ యొక్క ఏదైతే 3 కాలాల్లో మారదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ దేహం తీసుకున్నాం అనుకోండి, ఈ దేహం నేను పుట్టకముందు లేదు, చనిపోయిన తర్వాత ఉండదు, కాబట్టి దేహం సత్యం కాదు. అలా అని సత్యం కాదంటే మరి కనబడుతుంది కంటే ఇప్పుడు ఈరోజు కనబడేది నిన్న లేనిది రేపు కనబడకపోనిది మిథ్య అని అన్నారు. మిథ్య అంటే అసలు లేదని కాదు, ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఉండి భూతపు కాలంలో కానీ భవిష్యత్ కాలంలో కానీ కనబడిందే మిథ్య అని అన్నారు. కాబట్టి ఇందులో మొట్టమొదటి మనం ఆచరించవలసింది ఏంటంటే సత్యము. దాన్ని యోగాలో ఏదైతే సత్యం చెప్పారో ఆయుర్వేదంలో చూడండి ఎంత బ్యూటిఫుల్గా చెప్పారు. ఇది చరక సంహిత సూత్రస్థానము 42వ శ్లోకంలో చరకుల వారు ఏం చెప్తున్నారు? శరీర మనస్సత్వ ఆత్మ సంయోగో ధారి ఇది జీవితం. తస్య ఈ జీవితాన్ని ఇలా జీవించడమే ఆయువు. ఇలాంటి వాడికి ఆయువు ఉంటుంది. అంటే శరీరము, మనస్సు సత్వగుణంతో ఉంటూ ఆత్మ యొక్క తత్వాన్ని మనం చేరుకోవాలని చేసే ప్రయత్నము, ఆ ప్రయత్నాన్ని జీవితం అని డిఫైన్ చేశారు చూడండి. అంటే ఏంటంటే, అంటే ఏం చెప్తున్నారు అని అంటే శరీరము, మనస్సు. శరీరం అంటే మనకి పంచభూతాలతో కూడిన పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, దీంతో పాటు మనస్సు అంటే sense organs, organs of action, వీటితో పాటు ఉన్న వీటిని గైడ్ చేసే మనస్సు, ఇవన్నీ అలైన్ అయి ఉండాలి. ఇవి ఎప్పుడైతే అలైన్ అయి ఉంటాయో అప్పుడే నువ్వు జీవితం జీవితం, లేకపోతే చచ్చిపోయినట్లు లెక్క అని చెప్తున్నారు. అంటే ఇది నేను కాదు, చరకుల వారు ఏం చెప్తున్నారు అంటే మిగిలినవన్నీ కూడా మూవింగ్ డెడ్ బాడీస్ అంటున్నారు. అంటే ఏంటంటే సత్యానికి ఆ వాల్యూ అంటే ఏంటంటే మనం ఏదైతే ఇక్కడ అనిపిస్తుందో అది అనుకోవడం, అనుకున్నది చెప్పడం, చెప్పింది చేయడం, అంటే ఈ మూడు అలైన్ ఎప్పుడైతే అయ్యి ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా మీరు జీవితాన్ని జీవిస్తున్నారు. అలా జీవితాన్ని జీవించిన వాడు మాత్రమే ఆయువుతో ఉంటాడు, మిగిలిన వాళ్ళకి అనారోగ్యం వస్తుంది, అస్వస్థతకి కారణం అవుతుంది అని చెప్పి ఇంత బ్యూటిఫుల్గా ఈ రెండు కోరిలేట్ చేశారు. అందుకని యోగానికి ఆయుర్వేదానికి నా దృష్ట్యా ఎటువంటి డిఫరెన్స్ లేదు. డిఫరెన్స్ ఏంటంటే యోగ మార్గాన్ని మీరు భక్తుడైనా లేకపోతే కర్మ మార్గంలో కానీ, భక్తి మార్గంలో కానీ, జ్ఞాన మార్గంలో కానీ, అంటే మూడు మార్గాలు సపరేట్గా ఉండవు, మూడు కలిపి ఒకటే ఉంటుంది. ఎందుకంటే కర్మ, భక్తి, జ్ఞానం లేకపోతే ఏ కార్యం చేయలేడు. అంటే ఒక కార్యం మీద భక్తి లేదనుకోండి, ఆ కార్యం చేయలేంగా.
అవును.
అలానే ఆ కార్యం చేయాలన్న జ్ఞానం లేదనుకోండి, అప్పుడు కూడా కార్యం చేయలేడు. కాబట్టి కర్మ, భక్తి, జ్ఞానం మూడు కలిపే ఉంటాయి. కానీ ఆయుర్వేదంలో ఏం చేశారు, దానికి ఫర్దర్ డీకోడ్ చేసి they have broken it down into simple aspect, simpler అంటే కామన్ డినామినేషన్స్ ఏంటి వీటికని చూశారు. ఈ మూడింటికి కామన్ డినామినేషన్ ఏంటి అంటే పంచభూతాలే, పంచీకరణ. ఆ పంచీకరణ కూడా కామన్ డినామినేషన్ ఏం చూసారంటే, అంటే ఈ పంచభూతాల యొక్క ఇంటరాక్షన్ వలన వాత పిత్త కఫాలు వచ్చినాయి. ఆ వాత పిత్త కఫాలు మూడు బ్యాలెన్స్ అయితే తప్ప నీకు ఆరోగ్యం ఉండదు. అంటే అనారోగ్యానికి ఏంటి కారణం అంటే, ఒకటి శరీరము, మనస్సు and the body, mind and spirit, ఈ మూడు నాన్ అలైన్మెంట్కి ఈ కారణం.
అనారోగ్యం. అలానే మన బాడీలో ఈ మూడింటిని మళ్ళీ బ్యాలెన్స్ కింద తీసుకొచ్చేవి ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్లా మెజర్ చేయాలి? ఇప్పుడు ఏదన్నా కూడా ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఉందండి, for example cell phone weight ఎంత అని అంటే దాని వెయిట్ ఒక వెయింగ్ మెజర్ ఉండాలి. అట్లా మన వాళ్ళు ఏం చేస్తారంటే వాత పిత్త కఫాలు అనేవి మనం మెజర్ చేసుకుని వాటిని క్వాంటిఫై చేసి వాటిని బ్యాలెన్స్ తీసుకొస్తే ఆటోమేటిక్గా ఎటువంటి రోగమైనా తగ్గుతుందని చెప్తున్నారు. సో ఇలా ఈ బ్యాలెన్స్ అనేది ఏదైతే ఆయుర్వేదంలో చెప్పారో వాతపిత్త కఫాల యొక్క సమత్వం వలన బ్యాలెన్స్ వస్తుంది. సమదోష సమగ్నిష సమధాతుమలక్రియ ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః స్వాస్థ్యత్యభిధీయతే అనే శ్లోకంలో చెప్పారు. అలా అంటే ఏంటంటే ఎప్పుడైతే ఈ మూడు బ్యాలెన్స్ అవుతాయో ఆరోగ్యం చేకూరుతుంది. ఆర్ శరీరము, మనస్సు అంటే ఆత్మ, ఈ మూడు అలైన్ అయ్యుంటేనే ఆరోగ్యం ఉంటుంది. అలానే దీన్ని మళ్ళీ యోగ మార్గంలో అంటే సత్యం, త్రికాల బాధ్యం సత్యం అంటే మూడు కాలాలలో, అంటే నీ మనసులో అనుకున్నది, నీకు హార్ట్లో అనిపించలేకపోతే ఆత్మలో అనిపించినది, మనసులో అనుకున్నది, నువ్వు చెప్పింది చేసింది ఒకటే అయితే ఆటోమేటిక్గా అంటే ఆ సత్య మార్గంలో నడిస్తేనే నీకు యోగం అనుసంధానం అవుతుంది అనే యొక్క ప్రక్రియ యోగ మార్గం. కాబట్టి ఇలా ఈ రెండింటి ఇంటర్ఫేస్ చాలా బ్యూటిఫుల్గా సైంటిఫిక్గా కూడా ఉంటుంది. సో దాన్ని మనం అన్వయించుకుని చూస్తే గనక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ఏజింగ్లో ఏం జరుగుతుంది మనకి, చాలామంది అరే ఏంటి ఇంతమంది 70 ఏళ్ళు వచ్చినా చాలామంది యోగా ప్రాక్టీషనర్స్ ఉంటారు. ఏజ్ అయినా 75 years 85 years అయినా వాళ్ళ చాలామంది చూస్తూ ఉంటాం, వాళ్ళకి వాళ్ళ మెమరీ సూపర్గా ఉంటుంది, మామూలుగా యాక్టివ్గా ఉంటారు, సూపర్గా మెమరీ ఉంటుంది.
అవును, చాలా యాక్టివ్గా ఉంటారు.
ఎందుకు అయింది? సత్యం అని వాళ్ళు ఫాలో అయ్యారు. అంటే అసత్యం ఫాలో అవడం వల్ల, అంటే అనిపించింది అనుకోకుండా, అనుకునేది చెప్పకుండా, లేకపోతే చెప్పింది చేయకుండా ఏ యొక్క అలైన్మెంట్ మిస్ అయినా కూడా మన బాడీలో ఒక వికృతి స్టార్ట్ అవుతుంది. ఆ వికృతిని అనలైజ్ చేయడమే ఆయుర్వేదం యొక్క లక్షణం అనమాట. ఆయుర్వేదంలో ఇది బ్యూటిఫుల్గా మనం ఇంటర్ఫేస్ చేసి వాతపిత్త కఫాలనే డినామినేషన్ ద్వారా ఆ యొక్క వికృతి యొక్క ప్రభావం ఏంటి, దాన్ని ఎట్లా ఆల్టర్ చేయాలని చూస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం అనుకున్నాం, మనకి అనిపించింది, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా అనిపిస్తే ఏమవుతుందని it automatically leads to heart to mind correlation ద్వారా ఒక సర్టన్ కెమికల్ ఫామ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆనందంగా ఉంది, ఎవరినో చూసి ఆనందం వచ్చింది, నేను ఆనందంగా ఉన్నాను అనుకోండి, వాడు ఏమనుకుంటాడో లేకపోతే ఇతనేమనుకుంటాడో అని మనం ఆ యొక్క మాస్క్లో పడిపోయి ఆ యొక్క మాయలో పడి మనం ఏం చేస్తామంటే మనకు అనిపించింది చెప్పకుండాను, అనిపించింది అనుకున్నా కూడా వాళ్ళకి చెప్పకుండా లేకపోతే వేరేగా చెప్పడం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకులే మళ్ళీ మన అందరూ లోకో చేస్తారేమో అని అనుకునే ఒక ప్రక్రియలో మన ఏదైతే బాడీలో కెమికల్ ఫామ్ అయిందో ఆ కెమికల్ యొక్క ఎక్స్ప్రెషన్ గురి కాకుండా చూస్తున్నాం అనమాట. అంటే ఆ కెమికల్ ఎక్స్ప్రెషన్, ఆ కెమికల్ యొక్క ఒక రిజల్ట్ ఏదో ఉంటుంది కదా, ఆ రిజల్ట్ రాకుండా మనం బ్లాక్ చేస్తున్నాం, దానివల్ల రోగాలు వస్తున్నాయి. అది యోగాల వాడికి అంత టెన్షన్ ఉండదు, ఏదనిపిస్తే అది చేస్తాడు. ఏది అంటే ఇక్కడ మనకి అనిపించింది అనుకోవడం, అనుకునేది చెప్పడం, చెప్పింది చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మైండ్ హార్ట్, ఆ mind heart action thought character అన్నీ అలైన్ అవుతున్నాయి. దానివల్ల వాడికి ఆరోగ్యం చేకూరుతుంది. ఇలాంటి అందుకని యోగ మార్గంలో వెళ్ళే వాళ్ళు ఆటోమేటిక్గా they are very healthy. అంటే యోగ మార్గం అంటే ఏంటి అది కూడా తెలుసుకోవాలి. యోగ మార్గం కాబట్టి యోగ మార్గంలో ఏం జరుగుతుంది అని అంటే మీరు ఈ అలైన్మెంట్ అంటే సత్యంగా ఉండడం వలన, ఈ అలైన్మెంట్ తప్పకుండా ఉండడం వలన బాడీలో కెమికల్స్ మధ్య ఎటువంటి డిస్ప్యూట్ జరగట్లేదు. సో జరగట్లేదు కాబట్టి they are becoming healthy. Very simple లాంగ్వేజ్లో చెప్పాలంటే అండి.
రవిశంకర్ గారు, ఆనందమే ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. ఇప్పుడు మీరు కూడా ఇంతకు ముందు చెప్పారు ఆనందంగా ఉండటమే ఒక యోగం అనేసి.
అవును,
ఇప్పుడు మనమున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి నిమిషం కూడా ఏదో ఒక వర్క్ టెన్షన్.
కరెక్ట్.
ఈ ప్రపంచంలో ఇప్పుడున్న మానవాళి నడుస్తున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఆనందంగా ఉండాలి అని అంటే ప్రతి నిమిషం అది సాధ్యమేనంటారా?
చాలా మంచి ప్రశ్న డెఫినెట్లీ. ఇది అంటే సైన్స్కి స్పిరిచువాలిటీకి మధ్య ఇంటర్ఫేస్లో ఉన్న ప్రశ్న రియల్గా చెప్పాలంటే. ఇప్పుడు చూడండి, అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇవ్వగలం. ఇప్పుడు యాక్చువల్లీ ఒక రకంగా చూస్తే అజాయమానో బహుదా విజాయతే అని అన్నారు. అంటే అసలు పుట్టుక లేనివాడు రకరకాలుగా మేనిఫెస్ట్ అవుతున్నాడు అని చెప్పి ఆ యొక్క నిర్గుణ నిరాకార పరబ్రహ్మ తత్వం యొక్క ఎక్స్ప్రెషన్ని మనకి పురుష సూక్తంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఒక సత్యాన్ని మనం ఏం గ్రహించాలంటే మన చుట్టుపక్కల ఉన్నదంతా కూడా ఆయన యొక్క స్వరూపమే అని మనకి తెలిస్తే ఒకటి, దాన్ని ఆటోమేటిక్గా మనలోనే ఏంటి ఏంటి దోషం మనలో ఉందా బయట ఉందా అని చెప్పి ఫస్ట్ అనాలిసిస్కి మన యొక్క అనాలిసిస్కి కారణం ఆ యొక్క థాట్ ఒక అనాలిసిస్ కారణం అవుతుంది. దానివల్ల మనం ఏం గ్రహిస్తామంటే చుట్టుపక్కల జరిగేదంతా కూడా యాక్చువల్లీ ఆయన యొక్క మాయనే కదా, ఆయన యొక్క ప్లే కాబట్టి, ఆయన యొక్క మేనిఫెస్టేషన్ కాబట్టి దానిని నేను సరిగా అర్థం చేసుకోలేకపోతున్నానేమో. Point number 1. Number 2 ఏంటంటే మనం ఏదైతే చుట్టుపక్కల జరుగుతుందో మనం గ్రహించే పద్ధతి ఏంటి? మనం మనసుని పంచ జ్ఞానేంద్రియాల ద్వారా బయటికి తీసుకెళ్ళి మన యొక్క ప్రకృతిని, పంచభౌతికమైన ప్రకృతిని అనుభవిస్తున్నాం రకంగా. అంటే ఇన్ఫర్మేషన్ మనం ఎట్లా తీసుకుంటున్నాం? పంచ జ్ఞానేంద్రియాల ద్వారా తీసుకొస్తున్నాం. అంటే మన యొక్క యాక్చువల్లీ ఏం చెప్పాలంటే మన మనసు ఇంద్రియాల ద్వారా బయటికి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న వ్యవస్థనంతా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి దాన్ని మనం ఇంటర్ప్రిట్ చేస్తున్నాం. అంటే ఏంటంటే మన మనసులో లేనిది మనం తెలుసుకోలేము.
మనసులో ఉన్నదే తెలుసుకుంటున్నాం మనం యాక్చువల్లీ కదా. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే we are whatever is happening around us, మన చుట్టూ జరిగేది మన యొక్క మనస్సు ద్వారా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాం. మన మనస్సుకి ఏది తెలుసో అది మాత్రమే తెలుసుకుంటున్నాం. అదొక కారణం అవుతుంది మన ఆనందానికి, ఆనందానుభూతికి అవరోధం అవుతుంది యాక్చువల్లీ చెప్పాలంటే. ఎందుకు అనంటే మనం ఆల్రెడీ చూసిన సినిమానే మళ్ళీ చూస్తున్నాం లిటరల్లీ, అప్పుడు మనకి అందులో సర్ప్రైజ్ ఉండదు.
ఉండదు.
అందుకని ఏమవుతుంది, ఎందుకంటే మనం అందుకనే యోగా మార్గంలో ఏం చెప్తున్నారు, యోగా చిత్తవృత్తి నిరోధ. అంటే డీప్ చిత్తవృత్తులు అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి? మన థాట్సే చిత్త, అంటే డీప్ సీటెడ్ మెమరీసే చిత్తవృత్తులు. మెమరీ అనేది ఏది పాస్ట్ గురించే కానీ ఫ్యూచర్ గురించి మెమరీ ఉండదు.
అవును.
సో పాస్ట్లో జరిగిన దాన్ని బట్టి మన ఏదైతే మనకి అక్కడ డీప్ సీటెడ్ ఇంప్రెషన్ ఉందో దాని యొక్క ప్రొజెక్షనే ఎక్స్టర్నల్ ఎన్వైర్న్మెంట్లో జరిగే అన్ని జరుగుతున్న అన్నీ మనకి తెలియవు. జరుగుతున్న వాటిలో మన మనసుకు ఆల్రెడీ ఏది తెలుసో అది మాత్రమే పికప్ చేసుకుని మన ఆనందానికో బాధకో గురవుతున్నాం. కాబట్టి అంటే ఇది ఒక యాక్చువల్లీ చెప్పాలంటే ఒక సినిమా జరుగుతుంది మన ముందు, సినిమాలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది, స్క్రీన్ మీద నీళ్లు పోస్తే బాంబ్ బ్లాస్ట్లో నుంచి వచ్చిన మంట తగ్గుతుందా?
తగ్గదు.
సో ఇదంతా యాక్చువల్లీ ఏం చేస్తున్నా అంటే మనం ఒక సినిమా చూస్తున్నాం లిటరల్లీ చెప్పాలంటే. మీరు వేదాంతపరమైన ప్రశ్న అడిగారు కాబట్టి ఈ యొక్క ఆన్సర్ ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
సో ఏంటంటే మన చుట్టుపక్కల చూసే సినిమాని మనము ఇన్వాల్వ్ అయిపోయి మన మనసుతో చూస్తున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ప్రకృతిలో ఎలా నిర్మించబడింది ప్రకృతి అని అంటే కనుక అందరికీ ఎవరికి ఏది కావాలో, ఎన్ని పాళ్ళలో కావాలో, ఎప్పుడు కావాలో ఎగ్జాక్ట్లీ ఆ టైంకి డెలివరీ చేసే మెకానిజం ఒకటి ఆల్రెడీ ఇన్బిల్ట్ అయి ఉంది. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అలిగేటర్ చూడండి, అలిగేటర్ అని ఒకటి ఉంటుంది. అలిగేటర్ ఏంటంటే దానికి పళ్ళు పెద్ద పెద్దగా ఉంటాయి, దాని పళ్ళలో ఏది ఇరుక్కున్నా చావడమే దానికి. సో దానికి ఎప్పుడు ఆకలి వేసినా ఆ పళ్ళని చంపుకుని తినేస్తుంది. చంపిన తర్వాత ఏమవుతుంది, ఆ పళ్ళ మధ్యలో మాంసం ఇరుక్కుపోయి ఉంటుంది. ఆ మాంసాన్ని ఇరుక్కుపోయిన దాన్ని మనం ఇప్పుడు దాన్ని ఎలా తీయాలి, దానికి చేతులు లేవు కదా. ఎలిగేటర్ ఏం చేస్తున్నా ఆ నాలుక ఆ నోరు అలా తీసి పెట్టుకుని అలా అలా ఉంటుంది ఎన్నో రోజులు, వారాలు, నెలలు. ఆ టైంలో ఏంటంటే పక్షులు, రకరకాల క్రిమికీటకాలు వచ్చి ఆ మాంసాన్ని తినేసి అవంతా క్లీన్ చేస్తుంది. అంటే ప్రకృతిలో ఎలా ఉంది అని అంటే కూడా అంతా కూడా ఒక పర్టికులర్ బ్యాలెన్స్కి తీసుకెళ్లేలాగా ఉంది. అందులో ఏమాత్రం మనం ఇంటర్ఫీర్ అయినా అందులో మనం కర్మకి ఇరుక్కుపోతాం కాబట్టి కర్మకి మళ్ళీ ప్రతి కర్మనే మళ్ళీ ఒక రిజల్ట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ ఈ కర్మ వలన ఇంకో కర్మ వస్తుంది, ఆ కర్మ వలన మళ్ళీ మనం ఈ యొక్క భవసాగరంలో మళ్ళీ ఆ విషయస్ సర్కిల్లో, విషయస్ సైకిల్లో పడిపోతూ ఉంటాం. ఆ సాగరం నుంచి బయటపడడమే యోగా. కాబట్టి మనం ఏంటంటే సంతుష్ట సతతం యోగి అనేది ఏంటంటే ఎప్పుడు కలుగుతుంది అని అంటే అస్సలు ఇంటర్ఫియర్ అవ్వకూడదని నేను అనట్లేదు. మనం ఇంటర్ఫియర్ అవ్వకుండా ఇన్వాల్వ్ అయి ఉండాలి.
మనం ఏం చేస్తున్నాం, ఇంటర్ఫరెన్స్కి ఇన్వాల్వ్మెంట్కి కన్ఫ్యూజ్ అయిపోతున్నాం, క్యూరియాసిటీకి యాంగ్జైటీకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. సో క్యూరియాసిటీ అంటే ఏంటి? చుట్టుపక్కల ఉన్నది అవగాహన చేసుకోవడమే క్యూరియాసిటీ. దానివల్ల అయ్యో నేను అనుకున్నట్టు మారలేదే అని అనుకోవడం యాంగ్జైటీ కారణం అవుతుంది. సో ఈ యొక్క కన్ఫ్యూజన్ లేకుండా ఉండేటట్టు చేయడమే యాక్చువల్లీ మన యోగ సాధ్యం, యోగ సాధన ద్వారా మనకి లబ్ధమయ్యేది. దాన్ని ఆయుర్వేదంలో ఎలా చేస్తున్నారంటే, ఇప్పుడు బిహేవియరల్ సైన్స్ మీద చాలా రీసెర్చ్ చేసాం మేము. ఎట్లా చేసాము? వాత పిత్త కఫాలు లాస్ట్ ఎపిసోడ్లో కూడా చెప్పాను. అంటే నా గురించి తెలిసిన వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. వాత పిత్త కఫాల్ని యానిమల్ మోడల్స్ కింద తయారు చేసి ఆ యానిమల్ మోడల్స్ ద్వారా వాత పిత్త కఫాలు అంటే ఏంటి, వాటిని ఎలా బ్యాలెన్స్ కింద తీసుకురావాలి, అంటే వాటిని క్వాంటిఫై ఎట్లా చేయాలి. ఎందుకంటే ఆయుర్వేదంలో సమదోష అంటే మూడు దోషాలు బ్యాలెన్స్లో ఉంటేనే ఎక్కడ బాడీలోని సర్వ అవయవాలలో బ్యాలెన్స్లో ఉండాలి, సప్త ధాతువులో బ్యాలెన్స్ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా స్వాస్థ్యం అంటే మన బాడీలో హెల్త్ అనేది చేకూరుతుంది. Spiritual, mental, emotional, social, physical health అనేది చేకూరుతుంది అని చెప్పి ఆయుర్వేదంలో చెప్పబడింది. కాబట్టి ఈ వాత పిత్త కఫాల వల్ల బ్రెయిన్ మీద ఏ ఎఫెక్ట్ జరుగుతుంది? ఎందుకంటే బ్రెయిన్ అనేది మైండ్కి బాడీకి మధ్యలో ఉన్నది బ్రెయిన్. ఆ ఇంటర్ఫేస్ ద్వారా మన మైండ్ ఏదైతే అనుకుంటుందో బ్రెయిన్ అనేది వివిధ ఆర్గాన్స్కి కమాండ్ ఇస్తుంది. దాన్ని బట్టి మనం యొక్క ఏదైనా పని చేయడమో చేయకపోవడం చేస్తున్నాం. సో ఈ బ్రెయిన్ ఎలా మారుతోంది వాత ప్రభావం వలన, పిత్త ప్రభావం వలన, కఫ ప్రభావం ఇప్పుడు అనేది ఎలా దాని యొక్క బ్రెయిన్ యాక్టివిటీ ఎట్లా మారుతుందని అనలైజ్ చేసి చూస్తే, వాత ప్రభావం వల్ల బ్రెయిన్లో బీటా అండ్ గామా వేవ్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతున్నాయి. గామా వేవ్స్ అంటే ఏంటి? Brain activity super high. ఒకటి బ్రెయిన్ యాక్టివిటీ టూ మచ్గా ఉందనుకోండి, అప్పుడు ఏ బాడీలో ఏ యాక్టివిటీకైనా మనకి ఎనర్జీ కావాలి. ఎనర్జీ గ్లూకోజ్ నుంచే వస్తుంది. మనం తినే పిండి పదార్థాలోంచి మన పచనం అంటే ఆ డైజెషన్ అయిన తర్వాత గ్లూకోజు, రకరకాల షుగర్స్ వస్తాయి, ట్రయోజెస్, టెట్రోజెస్, పెంటోజెస్, హెక్సోజెస్ అని చెప్పి రకరకాల షుగర్స్ వస్తున్నాయి. అందులో గ్లూకోజ్ అనేది మాత్రమే సెల్లోకి వెళ్ళి అది దగ్ధమయ్యి, కంబస్టన్ అంటాం, గ్లూకోజ్ ఆక్సిజన్తో దగ్ధమయ్యి, ఆక్సిజన్లో దగ్ధమయ్యి దాని నుంచి ఎనర్జీ వస్తుంది. దాని నుంచి కార్బన్ డైఆక్సైడ్, వాటర్ వస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ అనేది మనం బయటికి విడిచే ఊపిరిలోంచి బయటికి విడిచే ఊపిరిలోంచి బయటికి వెళ్ళిపోతుంది. వాటర్ ఏమో మన డిఫరెంట్ ప్రాసెసెస్లో కలిసిపోతుంది. దాని నుంచి ఇంపార్టెంట్గా ఏటీపీ అనే ఒక ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీ మనం రకరకాల ప్రాసెస్కి వాడుతున్నాం. అలా వాతంలో ఏం జరుగుతుంది, చలత్వము అంటే ఎలక్ట్రికల్ యాక్టివిటీ టూ మచ్ జరగడం వలన బ్రెయిన్ అతిగా గ్లూకోజ్ తినేస్తుంది. సో అంటే వాతం ఎక్కువ ఉండడం వలన ఏం జరుగుతుంది, ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది.
పాయింట్ నెంబర్ ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పిత్తం వల్ల ఏం జరుగుతుంది? పిత్తము అగ్ని, మన ఋషులు చాలా బ్యూటిఫుల్గా పిత్తాన్ని అగ్నితో కోరిలేట్ చేశారు. దానికి మేము సైంటిఫిక్గా యానిమల్ మోడల్ క్రియేట్ చేసి చూస్తే ఏం జరిగిందంటే, పిత్తం వలన బాడీలో మైటోకాండ్రియల్ యాక్టివిటీ బాగా ఎక్కువగా జరుగుతుంది. అంటే గ్లూకోజ్ అతిగా ఖర్చు అయిపోతుంది. కానీ గ్లూకోజ్ ఎక్కువగా ఖర్చు అవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే, గ్లూకోజ్ వల్ల మనకి ఎనర్జీ బాగా ఎక్కువ వస్తుంది. అటువంటి వాళ్ళు బాగా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎనర్జెటిక్గా ఉండడం ఒక ఎత్తు అయితే, వాళ్ళు బాగా ఇరిటేటివ్గా కూడా ఉంటారు. బాగా ఎనర్జీ ఉన్నవాళ్ళు, అంటే బాగా ఎనర్జీ ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు కాదు, పిత్తం ఎక్కువ ఉన్నవాళ్ళు. ఎందుకు? ఈ గ్లూకోజ్ ఎక్కువగా ఖర్చు అవ్వడం వల్ల కార్బన్ డైఆక్సైడ్, వాటరు, ATP వల్ల ఎనర్జీ ఎక్కువ వస్తుంది. కానీ కార్బన్ డైఆక్సైడ్, వాటర్ ఎక్కువ అవడం వల్ల రెండు కలిసి దాని నుంచి కార్బోనిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఇది మేము ఎక్స్పెరిమెంటల్ యానిమల్స్లో డెమాన్స్ట్రేట్ చూస్తాం. అంటే ఏమవుతుంది, పిత్తం వలన యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది బాడీలో. మీకు మన చిన్నగా యాసిడ్ ఎలా మనం ఇలా చిలకరించాం అనుకోండి లైట్గా, మనకి అది కొంచెం ఒక ఇరిటేషన్ ప్రొడ్యూస్ అవుతుంది. అట్లా బాడీ అంతా ఇరిటేట్ అయ్యి ఉంటారు పిత్తం ఎక్కువ ఉన్న వాళ్ళకి.
అవును.
అందుకనే అరే నీకు పైత్యం చేసిందిరా అంటారు. నీకు బాగా కోపం వచ్చింది అనుకోండి, అరే నీకు బాగా పైత్యం చేసింది, కొద్దిగా నువ్వు మజ్జిగ తాగడం, ఏదో తల మీద నూనె రాయడం, ఆముదం తాగడం ఏదో చేస్తారు వాళ్ళతో. అలా పిత్తం. కఫానికి ఏంటి అంటే బ్రెయిన్ యాక్టివిటీ బాగా తక్కువగా, అంటే బాగా తక్కువగా యాక్టివిటీ ఉండడం, వాళ్ళు మందబుద్ధి అని ఏదైతే అంటున్నామో. సో దీనివల్ల ఏం జరుగుతుంది, బ్రెయిన్లోనే మూడు రకాల ప్యాటర్న్స్ కింద జనరేట్ అవుతుంది. పిత్తం బాగా, వాతం ఎక్కువ ఉందనుకోండి వాడు నిద్ర సరిగా పోలేడు. పిత్తం ఎక్కువ ఉందనుకోండి వాడు ఇరిటబుల్ ఉంటాడు, వాడు కూడా నిద్ర సరిగా పోలేడు. సో కఫం ఎక్కువ ఉందనుకోండి వాళ్ళకి ఇంకో కారణం వల్ల నిద్ర సరిగా పోలేడు. వీళ్ళ ముగ్గురికి కూడా నిద్ర సరిగా పోకపోవడం అనేది ఒక ప్రాబ్లం అయితే, ఆ పద్ధతులు కూడా డిఫరెంట్గా మన ఆయుర్వేదంలో ఇచ్చే మూలికలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. వాతం ఎక్కువ అవడం వల్ల నిద్ర పట్టలేదు అనుకోండి, బ్రాహ్మి అనేది ఔషధం. పిత్తం ఎక్కువ అవడం వల్ల నిద్ర పట్టలేదు, అశ్వగంధ అనేది ఔషధం. సో ఆ కఫాన్ని శమింపజేసేది అది శంఖపుష్పి కాబట్టి అలా దీనివల్ల కఫం ఎక్కువ అవడం వల్ల ADHD కానీ లేకపోతే ఆటిజం కానీ రోగాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలానే ఏజ్ ఓల్డ్ అయిన పీపుల్లో కూడా ఏమంటే వాత పిత్త కఫాలు మూడింటి వలన కూడా బ్రెయిన్ యాక్టివిటీ డీరేంజ్ అవ్వచ్చు. వాతం ఎక్కువ అవడం వలన రూక్షణం, డ్రైనెస్ ఎక్కువ అవడం వలన బ్రెయిన్లో ఎలక్ట్రికల్ సిగ్నల్ సరిగా వెళ్ళవు. ఫస్ట్ అతిగా జరిగితే దాని తర్వాత డ్రై అయిపోతుంది, మొత్తం క్యాల్సిఫై అయిపోతుంది, వాళ్ళు ఆల్సైమర్స్కి దారి తీస్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ మూడింటిని బ్యాలెన్స్ చేస్తామో, ఈ మూడు బిహేవియర్స్ కూడా, అంటే మన యొక్క బిహేవియరల్ యాక్టివిటీని యోగాలు ఏమన్నారు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అని చెప్పారు. అతిగా కఫం ఉండడం వలన కామము లోభము మోహము ఎక్కువ అవ్వచ్చు, పిత్తం వలన క్రోధము మదము ఎక్కువ అవుతాయి, వాతం వలన మాత్సర్యం ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయడం వలన మీ నిద్ర ఒకటే కాదు, ఈ మూడు బ్యాలెన్స్ అవ్వడం వల్ల కామక్రోధాది అరిషడ్ వర్గాలు మనం అరికట్టించుకుని శమదమ ఉపరితి తితిక్ష శ్రద్ధ సమాధానాలు అని చెప్పి సద్గుణాలు ఆటోమేటిక్గా పెంపొందుతాయి అనమాట. సో ఇట్లా ఈ ఆయుర్వేదము ఎలోపతి మధ్య ఇంత కోరిలేషను ప్లస్ జిరియాట్రిక్ మెడిసిన్లో ఇది చాలా యూస్ఫుల్. బిహేవియరల్ యాక్టివిటీస్ మారడము, లేకపోతే ప్రాపర్ అప్రాప్రియేట్ బిహేవియర్ అవ్వడానికి కారణం అవుతూ మన ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంతోషంగా ఉండడానికి దోహదపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి సంతుష్ట సతతం యోగి అనేది ఈరోజు కూడా పాసిబుల్. దానికి ఆయుర్వేదం ఏం చేస్తుంది, వాతపిత్త కఫాల యొక్క సమత్వం ద్వారా, బ్రెయిన్లో సమత్వం ద్వారా ఆ సంతుష్ట సతతం యోగి అనే మార్గానికి దోహదం చేస్తుందండి.
అద్భుతం రవిశంకర్ గారు. ఆయుర్వేదంలో దీనికి సంబంధించి సరికొత్త విషయాలను మాకు అందిస్తూనే ఏజింగ్కి సత్యానికి ఉన్నటువంటి రిలేషన్ గురించి కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
Thank you అండి. Thank you.
ఇదండి వాటి ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.